రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చి నెల రోజులు మాత్రమే అయ్యింది. అప్పుడే జగన్మోహన్ రెడ్డి పాలన గురించి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. జగన్ అధికారంలోకి ఉంటే ఈ పథకం అమల్లోకి వచ్చేది, ఈ పథకం డబ్బులు తమ ఖాతాలలో పడేవి అంటూ పెద్ద ఎత్తున ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. అయితే ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చినటువంటి హామీలను దృష్టిలో పెట్టుకొని వాటికి అట్రాక్ట్ అయ్యి ప్రజలైతే కూటమికి ఓట్లేశారు. గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పరిస్థితి చాలా దారుణంగా ఉందంటూ ప్రజలైతే వాపోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే సంక్షేమ పథకాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమాలు మరి దేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదని అందరికీ తెలిసిందే. అయితే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. మీరిచ్చినటువంటి హామీలను దృష్టిలో పెట్టుకొని మరేదో జరుగుతుంది, రాష్ట్రంలో మరెంతో ఇంతకంటే ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో ప్రజలు కూటమిని నమ్మి ఓట్లేసిన పరిస్థితి. అయితే నెల రోజులు దాటింది. ఒక్క పెన్షన్ తప్పితే మిగతా అది ఎక్కడా కూడా ఏ పథకాన్ని కూడా అమలు చేసే పరిస్థితి రాష్ట్రంలో లేదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి అంత దారుణంగా ఉందని కూడా చెప్తూ ఉన్నారు. పరిస్థితులు చూస్తే అప్పులు చేస్తే కానీ గడవని పరిస్థితి రోజు రోజుకి రాష్ట్రంలో నెలకొంది. మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ సంక్షేమ పథకాలను అమలు చేశారని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతేకాకుండా జగన్ పాలనను గుర్తు చేసుకుంటున్నారు. అయితే ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. క్లుప్తంగా చివరిలో చెప్పేది ఏంటంటే, డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, నా మీద చాలా భారంగా ఉంది అంటూ ఒక మాట అయితే మాట్లాడుతున్నారు. అయితే దీనికి ఈ మాటలకి ఏమిటి సంకేతాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇవ్వలేను అనే సంకేతాలు చంద్రబాబు నాయుడు ఇస్తూ ఉన్నారని మాత్రం ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి సంక్షేమ పథకాలు కొంతకాలం వాయిదా వేస్తారని ఖచ్చితంగా ఈ ప్రకటన చంద్రబాబు నాయుడు చేస్తారని అందరూ అనుకుంటున్నారు. ప్రస్తుతానికి పెంచినటువంటి పెన్షన్లను జూలై 1న అందజేశారు. అయితే ఈ పెన్షన్లు కానీ, ప్రభుత్వ జీతాలు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇతర అంశాలు కానీ చూసుకుంటే నెలకు సరాసరి 10,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా కావాలి ఈ రెండింటికే. మరి మిగతా సంక్షేమ పథకాల పరిస్థితి ఏమిటని అడుగుతున్నారు ప్రజలు.
ఎందుకంటే మీరు కొండంత హామీలు ఇవ్వడంతోనే ప్రజలు దానికి స్పందించి మిమ్మల్ని పూర్తి మెజారిటీతో గట్టిగా గెలిపించారని కూడా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. ఏ విధంగానూ 11 సీట్లకే పరిమితం చేశారు. అంటే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేసిన జగన్నే ఇంటికి పంపిస్తే మీరిచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోతే మీ పరిస్థితి ఏమిటి అని ఆలోచించుకొని ప్రజలు ఇప్పటికే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా 6 గ్యారంటీలు, 6 హామీలను అమలు చేసి తీరాలి అంటూ పెద్ద ఎత్తున డిమాండ్ అయితే వస్తుంది. ఈ 6 హామీలలో ఖచ్చితంగా ఒకటి అమలు చేసి తీరారు. అయితే ఒక నెలకే కూటమి నేతలు సంకలు గుద్దుకోవద్దు, ఇంకా 59 నెలలు ఉన్నాయని గుర్తు చేస్తూ ఉన్నారు. ఇంత సంక్షేమ పథకాల్లో కూడా, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను కూడా జగన్మోహన్ రెడ్డి మరి ప్రతి నెల ఏ టైంకు ఏ సంక్షేమ పథకం అమలు చేస్తున్నారు అని ఖచ్చితంగా క్యాలెండర్ రిలీజ్ చేసి చెప్పేవారు. అయితే ఇప్పటికే నెల రోజులు దాటినప్పటికీ ఎటువంటి సంక్షేమ పథకాలు ఊసే ఎత్తకపోవడం, అంతేకాకుండా ఒట్టొట్టి జీవోలు ఇచ్చి ప్రజల్లో గందరగోళాన్ని సృష్టిస్తూ ముందుకు సాగుతున్నటువంటి కూటమి నేతలను ప్రజలు చేదరించుకుంటూ ఉన్నారు. అసలు తమకిచ్చినటువంటి హామీల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే జగన్ పాలనను మరోసారి గుర్తు చేసుకుంటూ ఉన్నారు. జగన్ ఉంటే ఈ పథకం అమల్లోకి వచ్చేది, జగన్ ఉంటే ఈ బటన్ నొక్కేవాడు, జగన్ ఉంటే ఈ పథకం తమ ఖాతాల్లో పడేది అని ప్రజలు ఇప్పటికే గుర్తు చేసుకుంటున్న పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం ఇటువంటి ఆలోచనలు ఏదీ చేయకుండా సమయాన్ని ఏ విధంగా ముందుకు నెట్టాలనే ప్రయత్నం చేస్తుంది తప్పితే ఏ మాత్రం చిత్తశుద్ధి కనిపించట్లేదు. ఒక పక్క చంద్రబాబు నాయుడు పథకాలకు సంబంధించి కానీ ఎటువంటి ఊసు లేకుండా శ్వేతపత్రాలతో కాలం గడుపుతుంటే, మరోపక్క డీసీఎం పవన్ కళ్యాణ్ మాత్రం సమీక్షలతోనే వెళ్ళబుచ్చుతున్నారు. ఏమాత్రం డబ్బులు లేవని, పంచాయతీరాజ్ శాఖలో పెనాయిలు కొనడానికి కూడా డబ్బులు లేవని ప్రకటనలు అయితే ఇస్తున్నారు. కానీ సంక్షేమ పథకాల గురించి ఏమాత్రం ఆలోచన చేయట్లేదని ప్రజలైతే మాత్రం విమర్శిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కాలం గడిపితే కుదరదు. కొండంత హామీలు ఇచ్చారు, బండంత భారం ఉందంటే ఏమాత్రం ప్రజలు ఒప్పుకోరు. ఖచ్చితంగా మీరిచ్చినటువంటి హామీలను అమలు చేశారా లేదా అని వారు మాత్రం చూస్తారు.
మరోసారి మీకు అధికారం కావాలంటే ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని మూలన కూర్చోబెట్టారంటే ఏ మాత్రం మీరు అమలు చేయకపోతే సంక్షేమంలో ఖచ్చితంగా మీ పరిస్థితి ఏమిటో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందనంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. చూడాలి భవిష్యత్తులో సంక్షేమ పథకాల గురించి ఏ విధంగా కూటమి ముందుకు వెళ్ళబోతుందంటూ కూడా చర్చ అయితే జరుగుతుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.